ఎవరా ఎలిగేషన్? సోషల్ మీడియాలో వచ్చినప్పుడు పేపర్లో రాసి ఉండొచ్చు, కానీ కూటమికి పేర్ని నానిని కాపాడాల్సినంత అవసరం ఏంటి? పేర్ని నాని మాకు ఆగర్భ శత్రువు, మాకు రాజకీయ ప్రత్యర్థి ఈ నియోజకవర్గంలో. అతను కొల్లు రవి మీద అక్రమం కేసు బనాయించి అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో 2 నెలలు అట్టి 60 రోజులు అట్టి పెట్టాడు. అటువంటి వాడి మీద మాకు ప్రేమ ఉంటుందా? ఎందుకు ఉంటుంది? వాళ్ళ ప్రభుత్వం వాడి మీద కేసు పెట్టారు. పేర్ని నాని మీద కేసు పెట్టడం జరిగింది. రికవరీ నిమిత్తంగా 1,70,00,000 రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. అయినా కూడా అతనికి ప్రయాణం భారతదేశం వదిలిపెట్టి వెళ్లకుండా లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతనికి విమాన మార్గాల్లో పారిపోవడానికి వీల్లేదు, ఎక్కడికి పారిపోవడానికి వీల్లేదు. అతని మీద కేసు అయ్యింది, విచారిస్తున్నారు, సమయం రాగానే అరెస్ట్ చేస్తారు. దాని నుంచి పేర్ని నాని తప్పించుకోలేడు. ఎవరు బాగా కాపాడాల్సిన అవసరం ఏంటి? మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అవకతవకలన్నిటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. దానికి సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నాం, నాయకుల మీద చర్యలు తీసుకుంటున్నాం. అందులో పేర్ని నాని కూడా తప్పించుకోలేడు, అతని మీద కూడా చర్య తీసుకుంటాం. ఈ పరిస్థితిలో ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతి, కుంభకోణాలు, అరాచకాలు వాటన్నిటి మీద కూడా ప్రజలకు రక్షణ కల్పించడం అనేది తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మేము ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాం, వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, అధికారులు కానీ ఎవరు ఏ తప్పు చేసినా కూడా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటామన్నాం. అన్న ప్రకారంగా అందరి మీద కూడా కేసులు పెడుతున్నాం, అరెస్టులు చేస్తున్నాం, అధికారులను సస్పెండ్ చేస్తున్నాం. అన్ని విషయాలు పేర్ని నాని విషయంలో కూడా అదే జరిగింది. అతని మీద కేసు పెట్టడం జరిగింది. అతను డబ్బులు కట్టినంత మాత్రాన ఈ కేసుల నుంచి తప్పించుకోలేడు. నువ్వు దొంగతనం చేసిన డబ్బులు కట్టేస్తాను, నన్ను వదిలేసి ఏంటంటే చట్టం ఒప్పుకోదు అది. అతని మీద కేసు తప్పనిసరిగా పెడతారు, అరెస్ట్ చేస్తారు. అది దోషేసేసిన నాయకులకి డబ్బులకు లోటు ఏంటండి? అవన్నీ కక్కిస్తాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా వందల కోట్ల రూపాయలు దోసుకు తిన్నారు. ఇప్పుడు అవన్నీ కక్కిస్తాం. ఇప్పుడు ఎవరు డబ్బు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది ఇవన్నీ మాకు సంబంధించిన విషయాలు కాదు కదా. వాడు 100 మందికి 100 మంది దగ్గర దాచుకుని ఉంటాడు, 100 మంది దగ్గర తీసుకుని ఉంటాడు. వాడు వాడు అనటం తప్పు. నాకేం తెలుసు నిజంగానే అతను ఎవరెవరి దగ్గర అతను ఎంత డబ్బు సంపాదించుకున్నాడు, అది ఎవరెవరి దగ్గర దాచుకున్నాడు, ఎవరెవరి దగ్గర తీసి వాడుకుంటున్నాడు అనేది మాకు తెలియదు కదా. ఇవన్నీ మాకు సంబంధం లేని విషయాలు కదా.
4 రోజుల నుంచి వచ్చి
పోలీస్ ఇన్వెస్టిగేషన్లో
ఆయన్ని కుటుంబ సభ్యుల్ని కుటుంబ నాయకులు దాశారు. ఇంకా తీసుకెళ్ళి
నేను, కొల్లు రవీంద్ర, బండి రామకృష్ణ, సోడిశెట్టి బాలాజీ, మేము ఎవరూ దాయిలే. మాకు దాయాల్సిన అవసరం. అది ఎప్పుడు దొరుకుతాడని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. చేసిన దురాగాలు ఎప్పుడు బయటకు వస్తాయని. ఇప్పుడు బాలశౌరి గారు కానీ, నేను కానీ, కొల్లు రవీంద్ర కానీ, లేకపోతే బాలాజీ గారు కానీ, కూటమి కూటమి అని అంటున్నారు కదా, ఏ కూటమి? ఎవరాళ్ళు? పేర్లు రాయండి. ఎలాగ తప్పు కదా. ఇప్పుడు తెలిసి తెలియకుండా అవగాహన లేకుండా మాట్లాడేయటం, ఎదుటి మనిషి మీద బురద జిమ్మడం చాలా తేలిక.
వైసీపీ నాయకులు కట్టారు.
మేము ఏం అనలేం కానీ బాధపడతాం. దయచేసి ఈ గ్యాసిప్స్ వల్ల ఈ మీడియా ఏది, మీడియా మీన్స్ సోషల్ మీడియా, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మా ఈ సెల్ ఫోన్స్ వచ్చేసేసి వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది. ఫోన్లో మాట్లాడటానికి మాత్రమే పరిమితి చేస్తే బాగుంటుందని దీంట్లో ఫోటోలు గిటోలు తీసేసి.